హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి atukulu recipe అండి. atukulu mixture అంటారు. చాలా బాగుంటుంది స్నాక్స్గా. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టండి. ఏమీ లేనప్పుడు కేవలం పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి రెసిపీ. ఈజీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు అటుకుల్ని బాగా జల్లించుకోండి. నేను వచ్చేసి ఒక కప్పు అటుకులను అయితే తీసుకున్నానండి. దీనికి కొలత ఏమీ ఉండదు, మనకు నచ్చినవి ఎంత కావాలో అంత వేసుకోవడమేనండి. మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. స్టవ్ వెలిగించి ఆయిల్ ఏమీ వేయకుండా అటుకులను అయితే బాగా వేపుకోండి. కరకరలాడేంత వరకు వేపుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోవాలి. ఈ రెసిపీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టమండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. అటుకులు క్రిస్పీగా వేగడానికి ఎనిమిది నిమిషాల టైం అయితే పట్టిందండి. క్రిస్పీగా వేగాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దీంట్లోకి వేరుశెనగగులను అయితే తీసుకోండి. రెండు స్పూన్లు వేరుశెనగగులను అయితే తీసుకున్నాను. మీకు ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ వేసుకోండి. వేపిన శనగపప్పును కూడా తీసుకోవాలి, అదే పుట్నాల పప్పును కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ జీలకర్ర, మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. అవి వేగాక వేరుశెనగగులను అయితే వేసేయండి. వేరుశెనగగులు బాగా వేగాలి, అలాగని మాడనివ్వకండి. వేరుశెనగగులు కూడా వేగాయి అనుకున్న తర్వాత పుట్నాల పప్పునైతే వేసేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇవన్నీ ఒక మూడు నిమిషాలు వేపుకుంటే సరిపోతుందండి. పుట్నాల పప్పు కూడా వేగింది అనుకున్న తర్వాత ఇందులోనే కారాన్ని కూడా వేసుకోవాలండి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అలాగే కారాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకును వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. అది వేగాక అందులోనే అటుకులను కూడా వేసేయండి. అటుకులు వేసాక ఎక్కువసేపు వేగనవసరం లేదండి, బాగా మొత్తం కలిసేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ను కూడా వేసేయండి. సాల్ట్ మాత్రం చెక్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి, లేదంటే అడుగున సాల్ట్ అనేది ఉండిపోతుందండి.
ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి, నిల్వ ఉంటుంది. ఆయిల్ మాత్రం ఎక్కువ అస్సలు వేయకండి. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల ఆయిల్ అనేది వాసన వస్తుంది. లైట్గా ఆయిల్ వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా వచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చిందండి. Thanks for watching.